ఈ శ్రమ కొలిమిలోనే ఇదంతా అవసరం నీకు, ఇదంతటి ముగింపు నువ్వు చూద్దు కానీ నేను చూపిస్తా, నేను నీకు తోడై ఉన్నా, బాధపడకు, పద. బానిసగా అమ్మితే అక్కడ నీకు తోడై ఉంటా. అక్కడికి పోయాడు. అక్కడికి పోతే కొనుక్కున్న ఆయన మంచోడు, కొనుక్కున్న ఆయన సంతలో పశువు నిలబెట్టినట్టు ఇష్మాయేలీయులు అమ్మితే పోతీఫెరా అనేవాడు కొనుక్కున్నాడు. ఎవరన్నా తట్టుకోగలరండి? పశువుని బేరం పెట్టినట్టు మనల్ని బేరం పెడితే? యోసేపును బేరం పెట్టారు. పైకి చూశాడు, ఏంది ప్రభు, నేను గేదెనా పశువునా, నా మీద బేరాలు జరుగుతున్నాయి ప్రభు. యోసేపు ఓర్చుకోరా కుమారుడా, ఓర్చుకో, నా దేవుని సమాధానం. నేను అన్నీ చూస్తున్నా, అన్నీ కావాలని అనుమతించా, ఓర్చుకో. నీకు ఇచ్చిన మాట నేను నెరవేరుస్తా. ఎవరు నిన్ను అమ్మారో వాళ్ళు నీ పాదాల దగ్గరికి వచ్చి సాగిలు పడేటట్టు నేను చేస్తా, ఓర్చుకో, నువ్వు అలా సాగిపో. వరుసగా యోసేపు బాధలన్నీ మీరు చూడండి. ప్రతి బాధ దగ్గర పైకి చూడటం దేవుడు అవసరం అంటాం. చివరికి అన్నిటి ముగింపు మీకు తెలుసు. చివరికి యోసేపు ఎక్కడికి వెళ్ళాడు తెలుసా? ఐగుప్తు ప్రధాని పీఠం మీదకి వెళ్ళిపోయాడు. దేవునికి స్తోత్రం కలుగు. ఈ శ్రమల కొలిమిలో ఖాళీ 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 చివరికి సింహాసనం ఎక్కాడు. దావీదు కూడా శ్రమల కొలిమిలో ఖాళీ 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 చివరికి ఇశ్రాయేలు సింహాసనం ఎక్కాడు. తెలుసా మీకు? దావీదు ప్రయాణం కూడా కఠినమైన శ్రమల్లో గుండానే వెళ్ళింది. మరణ భయం అనుక్షణం తరుముతూ తరుముతూ తీసుకెళ్ళింది. చివరికి సింహాసనాసీనుడయ్యాడు. ఈరోజు నీకు నాకు ఎదురయ్యేటువంటి శ్రమలు తండ్రికి తెలియకుండా లేవు. కొన్నిసార్లు ఏడుపు వచ్చింది మనకి, అర్థం కాదు అసలు ఏం జరుగుతుందో. పెద్దగా ఏడవాలనిపించింది. ఎవరైనా అర్థం చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి గూడంతా చెప్పుకోవాలనిపించింది. కానీ మనకు అలాంటి వాళ్ళు ఎవరు కనపడరు. కూర్చొని ఒక దగ్గర మనమే ఏడ్చుకునే పరిస్థితులు ఉంటాయి కొన్నిసార్లు, చెప్పుకోలేక ఎవరికి. ఎందుకంటే నెక్స్ట్ ఏంటని అర్థం కాదు, గందరగోళంగా ఉంటుంది, గలిబిలిగా ఉంటుంది, ఏం జరుగుతుందో తెలియదు. అయినా దేవుని సమాధానం ఒకటే, అవసరం సహించు. నేను హార్ట్ఫుల్గా నీకు ఈ బాధలు వచ్చేటట్టు అనుమతించట్లేదు, అవసరం కాబట్టి అనుమతిస్తున్నాను. కానీ నేను నిన్ను వదిలిపెట్టను, నేను నీకు తోడుగా ఉంటాను. ఈ కొలిమిలో గుండా పోతేనే నా వ్యక్తిత్వం వచ్చింది నాన్న నీకు. నిజంగానే వచ్చింది యోసేపుకి. ఒకప్పుడు పొలంలో వినండి, చిన్న తప్పు చేసినా వచ్చి వెంటనే అన్నోళ్ళ మీద కంప్లైంట్ చేసే యోసేపు బైబిల్లో రాసుంది, అన్నలు పొలంలో గొర్రెలు కాసే దగ్గర ఏ తప్పు చేసినా, ఏ చిన్న పొరపాటు చేసినా నేరుగా తెచ్చి తండ్రికి చెప్తాడు, వాళ్ళ మీద కంప్లైంట్. అలాంటి యోసేపు ఈ శ్రమల కొలిమిలో గుండా వెళ్ళి వెళ్ళి ఐగుప్తు పీఠం ఎక్కిన తర్వాత తనను అమ్ముకున్న అన్నలు తన కళ్ళ ముందుంటే, వాళ్ళ పక్కన తండ్రి కూడా నిలబడి ఉంటే, తండ్రిని కౌగిలించుకొని, నానా ఈ దుర్మార్గులు చేశారు నాన్న నీ గతి, నీకు నన్ను దూరం చేశారు నాన్న, అమ్ముకున్నారు నాన్న నన్ను ఇరవై తులాలు వెండి కానీ చెప్పొచ్చు.
చెప్పలా. అంటే ఏ హృదయం వచ్చింది? స్టార్టింగ్లో ఏ హృదయం ఉంది? క్షమించడు, ఒప్పుకోడు, వెంటనే బయటపడతాడు. ఇప్పుడు ఏ హృదయం వచ్చింది? పోనీలే. పోతీఫెరో భార్య అన్యాయంగా నిందపాలు చేసిందా? ఆమెని బలాత్కారం చేశాడా? చేయలే. కానీ చేశాడని చెప్పి అబద్ధం చెప్పి జైలు పాలు చేసింది. ఇప్పుడు రాజు ఇప్పుడు రాజు కిందే, రాజు రాజు కింద కాదు, రాజుకే ఫరోకే ఫరో అంతటి వాడు అయ్యాడు యోసేపు. తలుచుకుంటే పోతీఫెరో భార్యను తీసుకొచ్చి తూట్లు తూట్లు పడేటట్టు అనొచ్చు. టచ్ కూడా చేయలే ఆమెని. పగ తీర్చుకున్నాడా? ఏ పోనీ పిచ్చిది, ఆ పిచ్చిది అలా చేయటం వల్ల నేను ఇలా వచ్చాను. పనే దేవుడు ఆ పిచ్చిదాని పనిలో నన్ను ఇలా మేలుకు వాడుకున్నాడు. ఇంకా ఏం చేసేది సోదిమోహన్ దాన్ని అని వదిలేశాడు. అన్నంలో వదిలేశాడు. ఏ గుణం అబ్బా, అది ఎవరిది? నా దేవుడిది. ఆ వ్యక్తిత్వం యోసేపులోకి రావడానికి ఎలాంటి అనుభవాలు అవసరమైనవి చూడు. చూసావా? అవసరాన్ని బట్టి చదువు బైబిల్లో.